పెరుగుతున్న కూరగాయల ధరలను తగ్గించాలని ఖమ్మం సిపిఐ పార్టీ డిమాండ్ చేసింది. ధరలను అదుపులోకి తెచ్చేందుకు అధికారులు చొరవ తీసుకోవాలని కోరుతూ మార్కెట్ కమిటీ కార్యదర్శి ప్రవీణ్కు ఆ పార్టీ విజ్ఞప్తి చేసింది. రైతుల నుండి దళారులు తక్కువ ధరలకు కొనుగోలు చేసి బహిరంగ మార్కెట్లో ఎక్కువ ధరలకు అమ్ముతున్నట్లు చెప్పారు. రైతు వద్దనే మార్కెట్ అధికారులు కొనుగోలు చేసి వినియోగదారులకు అందించాలని ఆ పార్టీ నేత సలాం కోరారు.
అధిక ధరలను నియంత్రించాలని చెప్పి మార్కెట్ కమిటీ కార్యదర్శి గారిని కలవటం జరిగింది. ప్రధానంగా ఏదైతే ఖమ్మంలో పెద్ద మార్కెట్ ఉందో డిఆర్డి ఆఫీస్ పక్కన, ఆ పెద్ద మార్కెట్ హోల్సేల్ మార్కెట్లో ధరలు రైతులు ఏ ధరకైతే కూరగాయలు ఇస్తున్నారో అదే ధరకు రైతులు అమ్మాలని చెప్పి తీసుకొని మధ్యలో బోకర్లంతా కూడా ఏం చేస్తున్నారంటే తీసుకొచ్చి 10 రూపాయలది ఇక్కడ వచ్చేసి 30 రూపాయలు అంటున్నారు. అట్లా కాకుండా ఏదైతే హోల్సేల్ మార్కెట్లో కొనుగోలు చేస్తున్నారో ఓ రూపాయి 2 రూపాయలు చూసుకొని ఇక్కడ వచ్చి రైతు బజార్లలో అమ్మాలని చెప్పి సార్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నిత్యావసర వస్తువులు విపరీతంగా పెరిగిపోయింది ధరలు. కనీసం అది నిత్యావసర వస్తువులు రేషన్ షాప్ ద్వారా అర్హులైన పేదలందరూ కూడా అందాలని చెప్పి దాన్ని కూడా ధరలు నియంత్రించాలని చెప్పి సిపిఐ డిమాండ్ చేస్తుంది.
రైతులు విక్రయించిన రేటు కంటే ట్రిపుల్ రేటుకి అమ్మటం జరుగుతూ ఉంది. ఈరోజు Khammam 3 town agriculture market కార్యదర్శి గారికి ప్రవీణ్ కుమార్ గారికి సిపిఐ పార్టీ వినతి పత్రం ఇచ్చి వాటిని కంట్రోల్ చేయమని చెప్పి, ఆ ధరల్ని కంట్రోల్ చేయమని చెప్పి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సార్ కూడా స్పందించి నేను యాక్షన్ తీసుకుంటా అని చెప్పడం జరిగింది. అదే కాకుండా ఏదైతే రైతులు అక్కడ అమ్ముతున్నారో అదే రేట్ని ప్రభుత్వమే కొనుగోలు చేసి ప్రభుత్వమే అమ్మాలని, అదే రేటుకి అమ్మాలని, ప్రజలకి ఇబ్బంది లేకుండా అదే రేటుకి అమ్మాలని సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఏదైతే నిత్యావసర వస్తువులు ధరలు ఆకాశాన్ని అంటుతూ ఉన్నాయి, ఈరోజు సామాన్యుడు బతకలేని పరిస్థితిలో ఉన్నాడు. సామాన్యుడి కోసం ఇది కూడా రేషన్ షాపులలో నిత్యావసర వస్తువులు ఇవ్వాల్సిందిగా సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తుంది.